ఇటీవల చాలామంది ప్రతి చిన్న విషయానికి కోపగించుకోవడం, మనస్తాపానికి గురి కావడం జరుగుతుంది. ఆ సమయంలో విచక్షణ కోల్పోయి ఎదుటివారిపై దాడులు చేయడం, ఒక్కోసారి హత్యలకు కూడా తెగబడుతున్నారు. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో పరువు హత్యలు జరిగాయి. తమ కులం, మతం కాని వారిని ప్రేమించి పెళ్లి చేసుకున్న కారణంగా ఆ జంటపై హత్యకు తెగబడుతున్నారు కుటుంబ సభ్యులు. ఇదిలా ఉంటే తాను ఎంతగానో ప్రేమించిన యువతికి మాయమాటలు చెప్పి తన నుంచి విడిపోయేలా చేశారని ప్రేమికుడు కోపంతో యువతి తల్లిదండ్రులను అతి దారుణంగా నరికి చంపిన ఘటన వరంగల్లో కలకలం రేపుతుంది. వివరాల్లోకి వెళ్తే వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలంలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ వివాహం కాదన్న కారణంతో ఓ యువకుడు భార్యాభర్తల గొంతు కోసి అతి కిరాతకంగా చంపాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పోలీసుల కథనం ప్రకారం 16 చింతల తండకు చెందిన బానోతు శ్రీనివాస్, బానోతు సుగుణ కుమార్తె దీపికను గుండెంగ గ్రామానికి చెందిన బన్నీ అనే యువకుడు ప్రేమించాడు. ఇద్దరు కలిసి కొంతకాలం చెట్టాపట్టాలేసుకుని తిరిగారు. ఈ క్రమంలోనే గత నవంబర్లో బన్నీ, దీపిక ప్రేమ వివాహం చేసుకున్నారు. జనవరిలో యువతి తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించి ఇరువురికి కౌన్సిలింగ్ ఇప్పించి యువతిని తల్లిదండ్రులతో పంపించారు. అప్పటి నుంచి దీపిక ఇంట్లో ఉంటూ డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇదిలా ఉంటే ఈ మధ్య దీపికకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారన్న సమాచారం బన్నీకి తెలియడంతో ఉన్మాదిగా మారాడు. ఆమె తల్లిదండ్రులపై పగ పెంచుకొని గురువారం తెల్లవారుజామున పదునైన కత్తితో ఇంటి ముందు నిద్రిస్తున్న శ్రీనివాస్, సుగుణపై దాడి చేశాడు. ఈ ఘటనలో సుగుణ అక్కడికక్కడే కన్నుమూసింది. శ్రీనివాస్కి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ చనిపోయాడు. ఈ ఘటనలో దీపికే, ఆమె సోదరుడు మదన్ లాల్ గాయపడ్డారు. ఈ సంఘటనతో గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.